నేను మీ Allihussain advocate, Advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్, ఒక వివాహిత మహిళ తన భర్త, అత్తమామలు, తన యొక్క ఆడపడుచులు వేధిస్తున్నారు అని పోలీస్ స్టేషన్లో వరకట్నం డిమాండ్, క్రూరత్వం, వేధింపుల కింద కామన్గా ఐపీసీ సెక్షన్లోని 498A ప్రకారం కేసు నమోదు చేయడం జరుగుతుంది. అయితే ఒక మహిళ సపరేట్గా తన భర్త, అత్తమామలు అదనపు కట్నం కోసం వేధిస్తున్నారు అని లోకల్ కోర్టులో కేసుని ఫైల్ చేస్తే, అది లోకల్ కోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్తే, సుప్రీంకోర్టు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రసన్నలతో కూడిన ధర్మాసనం 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 12వ తేదీన కొన్ని పదాలను, అంటే ఈ సపరేట్గా 498లో ఉన్న సపరేట్గా వరకట్నం డిమాండ్కి సంబంధించి కొన్ని పదాలను యూజ్ చేయడం జరిగింది. ఆ పదాలు ఏంటి అంటే, 498Aలో అన్ని రకాలైన క్రూరత్వాలు వస్తాయి. ఒక అదనపు కట్నం కోసము సపరేట్గా మరొక సెక్షన్ ఫైల్ చేయవలసిన అవసరం లేదు. 498లోనే వరకట్నము, క్రూరత్వము, హింసించడం పలు రకాలకు సంబంధించి, అంటే భార్యాభర్తలు, అదేవిధంగా అత్తమామకి సంబంధించిన ఒక కుటుంబానికి సంబంధించిన వ్యవహారంలో అన్ని రకాలైన క్రూరత్వాలు అందులోనే వస్తాయి. భార్యకు సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వారిని వరకట్నం కోసం వేధిస్తే అది 498A B కిందికి వస్తుంది. ఈ 498A కాకుండా మిగతా వర్షన్స్ ఏవి ఉన్నా కూడా, లేదా వరకట్నం అదనపు కేసుకి ప్రత్యేకమైన చట్టం అవసరం లేదు అని చెప్పి జస్టిస్ విక్రమ్నాథ్ ప్రసన్నలతో కూడా ధర్మాసనం చెప్పడం జరిగింది. ఇందులో ఉన్న సమాచారము భర్తలకి లేదా అబ్బాయిలకి చాలా ఉపయోగపడే సమాచారము. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మీకు తెలిసిన వారికి లేదా ఇలాంటి భార్య అదనపు కట్నం కోసం కేసుని ఫైల్ చేస్తే ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి నా యొక్క వీడియోను షేర్ చేయవలసిందిగా కోరడమైనది. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.